హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నేను పిల్లలు బాగా ఇష్టంగా తినేది స్వీట్ అయితే నేను తయారు చేయాలనుకుంటున్నాను. అదేంటనేది మీరు వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు మాత్రం పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దిగయ్యా చూడండి, నేనైతే అంతా రెడీ చేసుకున్నాను. చూసారు కదా, నేను ఏం తయారు చేయాలనుకుంటున్నాను అనేది అయితే చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. పిల్లలు రోజు డైలీ కూడా ఆరన మోగంగానే పద్దాకల డబ్ల్యూ డబ్ల్యూ అంట బయటికి వెళ్ళిపోతున్నారండి ఐసుల కోసం. అందుకని నేనైతే ఐస్ బాక్స్ అయితే తీసుకున్నాను. చూడండి, ఐస్ బాక్స్ అయితే కొన్నాను. అలా మనం అక్కడ కొనే కన్నా కూడా సొంతంగా తయారు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే నేను కొన్నాను అనమాట. దానికి కావాల్సినవన్నీ చూడండి ఏం తీసుకున్నాను. గ్లాసు పాలు, సేమియాలు, అలాగే పంచదార, యాలకుల పొడి లైట్గా వేసుకోవాలి మంచి సువాసన కోసం. మనం ఎలా తయారు చేసుకోవాలనేది నేనైతే వీడియోలో చూపించేస్తాను. చూసారు కండి, ఇదైతే మొన్న ఫోన్లో బుక్ చేశాను నేను. చక్క చిన్న చిన్నగా ఐస్లు వస్తాయి అన్నమాట. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేశాను అనమాట. ఈరోజు అయితే సేమియా ఐస్ చేయాలని నేను ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. లేదంటే రోజు సౌండ్ వినపడతాం, ఆర్న వినపడతాం ఆలస్యం, ఐసుల కోసం పరిగెడుతున్నారు. అలాగే వెళ్ళే పని లేకుండా మనకి నచ్చిన విధంగా వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు అండి. ఐసులు అనేది మనకు వచ్చినట్లుగా మనం ఇట్లా చేసుకోవచ్చు అనమాట. మరి నేను ఏ విధంగా చేస్తాను అనేది వీడియోలోకి చూసేయండి పూర్తిగా. ఓకేనండి. ఓకే చూడండి, నేనైతే కొంచెం వాటర్ తీసుకొని ఒక గిన్నెలో ఇలా పొయ్యి అంటించుకొని పెట్టేశాను. మరి అలాగే ఈ నీళ్ళు అనేది, ఈ పాలు అనేది పోస్తున్నాను. ఇది బాగా కూడా కొంచెం మరిగించుకోవాలండి. ఓకే చూడండి, ఓ పక్కన అయితే సేమియాలు అయితే ఉడకబెట్టుకుంటాక నేను చూడండి కాస్త నీళ్ళు పోసి ఒక టీ గ్లాసు నీళ్ళు పోసుకొని ఇవైతే మనం ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ పాలు అయితే బాగా మరిగించుకోవాలన్నమాట. పంచదార అనేది అప్పుడే వేయకూడదు. ఇలా నేను ఉడకబెట్టుకుంటున్నాను సేమియాలు అనేది కూడా.
ఓకే చూడండి, ఈ విధంగా అయితే బాగా మరగబెట్టుకోవాలన్నమాట పాలు. మరీ అంత ఎక్కువగా అవసరం లేదు, కొంచెం మరిగించుకుంటే చాలు అనమాట. ఇలా మరిగేటప్పుడు పంచదార కానీ ముందు కానీ తర్వాత కానీ వేయకూడదు అనమాట. తర్వాత మనము చల్ల పాలు ఎచ్చబెట్టడం అయిపోయిన తర్వాత అనేది తర్వాత కలుపుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి పాలు అనేది మనం పంచదార వేసిన తర్వాత ఇలా ఎక్కువసేపు పాలు పెడితే ఎగిరిపోతాయి అనమాట. కొంత కొన్ని పాలు అయితే నేనైతే ప్యాకెట్ పాలు అయితే తీసుకున్నానండి. ఉట్టి పాలే మ మరగబెట్టుకుంటున్నాను బాగా, ఎందుకంటే ఎంత మరిగితే అంత టేస్ట్ వచ్చిద్దండి. ఐస్ క్రీమ్ అయినా ఏదైనా మనం తయారు చేసేటప్పుడు పాలు కొంచెంసేపు మరిగించుకుంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. చూడండి, ఓ పక్క అయితే సేమియాలు అయితే ఉడికిపోతున్నాయి. మనం ఇప్పుడైతే పంచదార అనేది కరగబెట్టుకుందామండి. కొద్దిగా వాటర్ పోసుకున్నాను, మరి అలాగే పంచదార తీసుకుంటున్నాను నేను. ఓకే, ఆన్ చేయాలి కెమెరా. ఓకేనండి, చూడండి నేనైతే పాలు అనేది చల్లారి పెట్టుకున్నాను, అలాగే పంచదార కరిగించి పక్కన పెట్టుకున్నాను. సేమియాలు కూడా ఇట్లా ఉడకబెట్టుకున్నాను అనమాట. ఈ మూడు కలుపుతాను ఇప్పుడు నేను.
వెంకటేష్ బాబాయ్ ఫోన్ చేస్తున్నాడు.
ఆపేసి ఇక చూడండి, సేమియాలు అయితే నేను ఈ విధంగా చేశాను అనమాట. పంచదార కరిగించిన వాటర్లో నీళ్ళల్లోకి అయితే ఇట్లా వేసుకున్నాను. ఇది ఇలా కలుపుకోవాలి బాగా కూడా. కలుపుకున్న తర్వాత చల్లార్చిన పాలు, ఎచ్చబెట్టి చల్లార్చిన పాలు కూడా మొత్తం పోసేసుకుంటున్నాను. మొత్తం బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత యాలకుల పొడి అనేది నేను పంచదారలో వేసేసి ఇలా మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను ఒక డబ్బాలో. అది అనేది కొంచెం వేస్తున్నాను, పంచదారలో కలుపుకున్నాను కదా. బాగా చల్లారిన తర్వాత ఇట్లా రెడీ చేసుకోవాలి. బాగా చిక్కగా ఏమి ఉండవసరం లేదండి, మనం ఇలాగా కొంచెం వాటర్ వేసుకొని కూడా అట్లా తయారు చేసుకోవచ్చు పాలల్లో. చిక్కటి పాలే చేయాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు కొంచెం పంచదార సరిపోలేదు అనుకుంటే ఇప్పుడు కూడా మనం పంచదార అనేది వేసుకొని కరిగించుకోవచ్చు అనమాట. నేనైతే సరిపడానే వేసాను. చూడండి, ఇప్పుడైతే మనం ఈ బాక్సుల్లో అయితే వేసేసుకుందాము. మరి వీటిపైన మూతలు ఇప్పుడు లూజుగానే ఉంటాయి కదా, ఒకటైతే ఇట్లా ఒకటి ఇరిగిపోయిందండి, తీసుకున్నప్పుడే అలా వచ్చిందనమాట. ఇవన్నీ కూడా ఇలా తీసుకోవాలి.
గట్టిగా మాట్లాడమా.
ఈ గంటితో పోయటం కుదరదు కాబట్టి మనమైతే ఈ గంట అయితే తీసుకుందాము. తీసుకొని ఇలా తిప్పుకొని సేమియాలు వచ్చేలాగా చూసుకోవాలి.
నాకు సింగల్
చూసుకొని ఈ విధంగా అయితే పోయాలి కంప్లీట్గా. చూడండి, చాలా సింపుల్ అండి. మనం ఇలా తయారు చేసుకొని పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. రోజు మా ఇంట్లో వాళ్ళు బాగా గొడవ చేసేస్తున్నారండి ఐస్లు ఐస్లు అని. నేనైతే వాళ్ళ గొడవ తట్టుకోలేకపోని ఇలా ట్రై చేద్దామని ఉద్దేశంతో అయితే నేను ఇలా చేసుకున్నాను అనమాట.
చూసేస్తున్నా. ఎయిర్ కనపడుతుంది సన్నగా.
మరి అంతే. స్టార్ట్ చేసావా?
అరే దీన్ని ఎట్ట పట్టుకోరా, అట్టకు పట్టుకో, లాక్కేక లాగబాక.
ఇంతేనండి. మనం ఇలా తయారు చేసుకున్న తర్వాత వీటిపైన మూతలు అనేవి ఇలా పెట్టేసుకోవాలి. ఐస్ పుల్లలు అనేవి మనకు పుల్లలు అవసరం లేదనమాట. దీంతోనే కలిపి ఉంది మూతతోనే పెట్టేసేద్దాము.
వస్తుంది.
ఓకే, మూత పెట్టు. చూడండి, ఐస్ క్రీమ్ ఐస్ అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అది నేనైతే ఇప్పుడు తీస్తున్నాను. చూడండి, అయితే డోర్ వేసేసుకుంటున్నాను నేను. చూడండి, ఐస్ ఎలా వచ్చింది అనేది చూద్దాము. ఓకే చూడండి, నేనైతే ఫ్రిడ్జ్లో నుంచి తీసాను కదా. ఇప్పుడు వీటిలో నుంచి ఇలా ఇలా డైరెక్ట్గా లాగితే రాదు, అందుకని మనం ఒక్క ఇట్లా నీళ్ళల్లో ఒక ఐదు ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసి తీస్తామన్నమాట. ఓకే చూడండి, మనం ఇలా నీళ్ళలో పెట్టేసిన తర్వాత ఐదు నిమిషాలు అలా ఉంచేసిన తర్వాత తీసేయాలి. తీసేసిన తర్వాత ఐస్లు అనేవి ఎలా వస్తాయో చూడండి. చూడండి, సేమియా ఐస్ ఎలా వచ్చిందో చూసారు కదా. ఇదిగో తీసుకో మళ్ళీ, ఇదిగో ఇది మామకి ఇచ్చిరాపో.
ఐసు సేమియా ఐసు సేమియా ఐసే ఐస్ తయారు చేసామన్నమాట. భలేగా వచ్చింది.
నాన్నకి
ఓకే చూడండి ఎలాగున్నాయో సేమియా ఐస్. మనం ఐసులు అమ్మే వాళ్ళ దగ్గర ఎలా ఉంటాయో అలాగ ఉన్నాయి అన్నమాట. చిన్న సైజులో ఉన్నాయన్నమాట, వాళ్ళ దగ్గర పెద్ద సైజులో ఉంటాయి. మనం అయితే చిన్నగా చేసుకున్నాం. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఆహా బా బాగున్నాయి, బాగా కుదిరినాయి.
ఎక్కువ వేసేసా? నీరు ఎక్కువ కారిపోతుందంట.
ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఐసులు ఇంత బాగా వస్తాయి అనుకోలేదండి, చాలా ఇదే ఫస్ట్ టైం అనమాట ట్రై చేయటం, చాలా బాగా కుదిరినాయి. ఓకేనండి, మరి ఈ రోజుకి వీడియో ఇంతేనండి. మరి నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్.
బాయ్.
బాక్స్ బాక్స్ నీకేరా తినేసేసే.